రేపే మనకి ఇరవయో తారీఖు దీపావళి అమావాస్య అండి. సోమవారంతో కలిసి రావడం అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. ఇంటికి ఈ రెండు వస్తువులను కనుక తెచ్చుకుంటే చాలు లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక డబ్బుకు ఎటువంటి దిగులు కూడా ఉండదనమాట. సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో విశిష్టంగా పూజించుకునే రోజు ఈ యొక్క దీపావళి అమావాస్య అనేది. ముఖ్యంగా అంగరంగ వైభవంగా చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎంతో ఆడంబరంగా, మంచిగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా జరుపుకునే పండుగ వచ్చేసేసి ఈ యొక్క దీపావళి పండుగ. ముఖ్యంగా ఈ యొక్క దీపావళి అనేది చెడు మీద నుంచి మంచి గెలిచిన రోజు, నిరాశ మీద ఆశ గెలిచిన రోజు, అబద్ధం మీద నిజం గెలిచిన రోజు, అంటే నరకాసురుడి పైన శ్రీకృష్ణుడు విజయం సాధించిన రోజు. నిజానికి ఈ యొక్క దీపావళి అనేది ఐదు రోజుల పండుగ అన్నమాట. మనకి దీపావళి అనేది అమావాస్యతో కలిసి రావడం ఒక విశేషమైతే, ప్రత్యేకించి మనకి ఈ యొక్క దీపావళి అమావాస్య అనేది సోమవారంతో కలిసి రావడం మరొక విశేషం. ముఖ్యంగా ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష అమావాస్య రోజున ఈ యొక్క దీపావళి పండుగను మనం ఎంతో విశిష్టంగా జరుపుకుంటూ ఉంటాము. ముఖ్యంగా ఈ యొక్క దీపావళి పండుగ రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇంటికి టపాసులు, కాకర పువ్వొత్తులు, చిచ్చుబుడ్డులు, అంతేకాకుండా పిల్లలు ఏవైతే ఇష్టపడే టపాసులు ఉంటాయో వాటిని తీసుకొచ్చుకుంటారు. ముఖ్యంగా సాయంత్రం సమయంలో దీపాలను వెలిగించుకుంటూ ఉంటారు. కానీ సాక్షాత్తు అమ్మవారి స్వరూపమైన ఈ వస్తువులని మాత్రం చాలామంది కూడా మర్చిపోతూ ఉంటారనమాట. ఇంటికి కనుక ఇప్పుడు నేను చెప్పిన ఈ రెండు వస్తువులు కనుక మీరు తెచ్చుకున్నట్లయితే మీ ఇంట ఆ ధనలక్ష్మీదేవి అడుగుపెట్టి కోట్ల రూపాయలు అనేవి మీ ఇంట సిరు సిరుల సంపదను కురిపిస్తుందన్నమాట. ఇంతకీ ఆ వస్తువులు ఏంటి, దీపావళి రోజు పాటించవలసిన నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఈ వీడియోలో మీకు చాలా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఇంకా ఏ ఏ వీడియోలు చూడాల్సిన అవసరం కూడా మీకు ఉండదు. ఈ ఒక్క వీడియోతో మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. ఈ యొక్క దీపావళి అనేది మనం సాయంత్రం సమయంలో అంటే ప్రదోష కాలంలో ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుందన్నమాట ఈ యొక్క ప్రదోష కాలం అనేది. ఈ ప్రదోష కాలంలో అమ్మవారిని మనం విశేషంగా పూజించుకోవాలి. అంటే ఈరోజు చక్కగా ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లు వాకిళ్ళు అన్నింటినీ కూడా శుభ్రపరచుకొని వాకిట్లో చక్కగా కల్లాపు చల్లుకొని ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమలతోటి ముగ్గును కూడా అలంకరించుకోవాలి. ఇంటి గడపలని కూడా శుభ్రంగా తుడుచుకోవాలి.
ఇంటిని కూడా ఉప్పు వేసిన నీటితోటి శుభ్రంగా తుడవాలి. ఉప్పు వేసిన నీటితోటి ఇంటిని శుభ్రం చేయడం వల్ల ఇంట్లో ఉండే క్రిములు, కీటకాలు అన్నీ కూడా నశించడంతో పాటుగా ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా ఆ మురికి నీళ్లతో పాటు బయటకు వెళ్ళిపోతాయన్నమాట. కాబట్టి ప్రత్యేకించి ఉప్పు నీటితో ఇంటిని తుడవటం మాత్రం అస్సలు మర్చిపోకండి. తరువాత మీరు స్నానం చేసే ఈ యొక్క నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పును కానీ, కొంచెం పెరుగుని కానీ, లేదంటే కనుక ఆముదం కొమ్మను కానీ, లేదంటే కనుక ఒక తమలపాకుతోటి హ్రీం అనే బీజ మంత్రాన్ని రాసుకొని ఆ నీటితోటి స్నానం చేయడం వల్ల మీరు నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. ఈ విధంగా స్నానం ఆచరించిన తరువాత ఎట్టి పరిస్థితులలో కూడా ఈరోజు స్త్రీలు కానీ పురుషులు కానీ నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. ఎందుకు ధరించకూడదు అంటే చీకటిని చీల్చుకొని వెలుగును మన జీవితంలోకి పంపించడానికి ధనలక్ష్మిని ఆహ్వానించుకుంటూ విశేషంగా జరుపుకునే ఈ పండుగే దీపావళి. కాబట్టి నలుపుకి చిహ్నమైన ఈ యొక్క అంటే చీకటికి చిహ్నమైన ఈ యొక్క నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు అని చెప్పి మన శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. ఇక ముఖ్యంగా ప్రత్యేకించి ఈరోజు ఇంటికి తీసుకోవాల్సిన వస్తువులు ఏంటి అంటే కనుక మొట్టమొదటిది చీపురు. చీపురు ఏంటి, చీపురు ఇంటికి తెచ్చుకోవడం ఏంటి అని చెప్పి చాలామంది కూడా చిన్న చూపు చూస్తూ ఉంటారు. మనకి ఉన్న చిన్న ఇంటినైనా లేదా పెద్ద ఇంటినైనా కానీ బూజులు కానీ దుమ్ము ధూళిని కానీ శుభ్రం చేసేది ఈ ఒక్క చీపురే. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనదనమాట ఈ చీపురు. ఈ చీపురు ఇంటికి తీసుకొచ్చుకోవడం వల్ల సాక్షాత్తు మనం అమ్మవారిని ఇంటికి తీసుకొచ్చుకున్నట్లే మన పెద్దలు భావిస్తారు. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా చీపురు తెచ్చుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. ఇక రెండవది ఏంటి అంటే కనుక పసుపు కొమ్ములు కానీ పసుపు ప్యాకెట్ కానీ. పసుపు అంటేనే మనకి బంగారపు వర్ణంలో ఉండేది. మనకి పసుపు లేనిదే ఏ పండుగ కానీ శుభకార్యాలు కానీ జరగవు. చాలా మంగళకరమైనది, అమ్మవారికి ప్రీతికరమైనది పసుపు. మీకు పసుపు కొమ్ములు దొరికితే పసుపు కొమ్ములు తెచ్చుకోండి. పసుపు కొమ్ములు కనుక దొరకకపోతే కనుక పసుపు ప్యాకెట్ ఒకటి తెచ్చుకోండి. దీనివల్ల కూడా మనకి లక్ష్మీదేవి ఇంట అడుగు పెడుతుంది. తరువాత వచ్చేసి పసుపు గవ్వలన్నమాట. ఈ యొక్క పసుపు గవ్వలు మనకి పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో దొరుకుతూ ఉంటాయి. మీరు ఇవి ఎక్కువ తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి, రెండు మూడైనా తెచ్చుకున్నా సరిపోతుంది. లేదంటే కనుక రాళ్ల ఉప్పు, సాక్షాత్తు రాళ్ల ఉప్పు మనకి సముద్రం నుంచి పుడుతుంది. అంటే అమ్మవారి యొక్క పుట్టినిల్లు అన్నమాట. రాళ్ల ఉప్పు ఎవరైతే తెచ్చుకుంటారో వాళ్ళ ఇంట లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. తరువాతది యాలుకలు. యాలుకలు అంటేనే ఒక సుగంధ ద్రవ్యం. ఈ యొక్క యాలుకలు తీసుకొచ్చుకోవడం వల్ల అమ్మవారికి ప్రీతికరమైన వస్తువు కాబట్టి యాలుకలు అనేవి, యాలుకలతో పాటు మన ఇంట అమ్మ అడుగు పెడుతుంది. సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా యాలుకలను భావిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు నేను చెప్పిన వస్తువులన్నీ కాకపోయినా కానీ కనీసం చీపురు, గవ్వలు, పసుపు, యాలుకలు ఇవి చెప్పాను కదా నేను, ఈ యొక్క ఉప్పు చెప్పాను. ఈ యొక్క ఐదు వస్తువులలో మీకు ఉపయోగపడేటువంటి రెండు వస్తువులు తెచ్చుకున్నా కూడా సరిపోతుంది, గుర్తుంచుకోండి. తరువాత వచ్చేసి మీరు ఈ విధంగా స్నానం చేసిన తర్వాత మంచిగా ఎరుపు రంగు వర్ణంలో ఉన్న దుస్తులు కానీ, చిలక పచ్చ రంగులో ఉన్న దుస్తులు కానీ, లేదంటే కనుక నీలం రంగులో ఉన్న దుస్తులు కానీ ధరించండి. తరువాత దేవుని మందిరాన్ని కూడా శుభ్రపరచుకొని మంచిగా దేవుని యొక్క చిత్రపటాలకి కూడా గంధుమ కుంకుమలతోటి అలంకరించుకొని, అమ్మవారి యొక్క చిత్రపటాన్ని కూడా ప్రత్యేకంగా అలంకరించుకొని, అమ్మవారికి ఇష్టమైన పూలు గులాబీలు కానీ, సన్నజాజులు కానీ, మల్లెపూలు కానీ, లేదంటే కనుక తామర పుష్పాలు కానీ, లిల్లీ పూలు కానీ, ఇలా అమ్మవారికి ఇష్టమైన పూలతోటి అమ్మవారిని అలంకరించుకొని పాలతో చేసిన నైవేద్యాన్ని, అంటే పాలు బెల్లంతో కలిపి చేసిన క్షీరాన్నాన్ని కానీ, లేకపోతే పాలు బెల్లంతో చేసిన పాయసాన్ని కానీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకొని, మీ దగ్గర ఉన్న పాత ప్రమిదలతో పాటు కనీసం రెండు జతలైనా కానీ కొత్త ప్రమిదలు తీసుకొని ఆ ప్రమిదలలో ఆవు నేతిని, లేదంటే కనుక మీకు దగ్గర అంత శక్తి లేకపోతే కనుక కనీసం నువ్వుల నూనెను కానీ వేసి అమ్మవారికి మీ దగ్గర ఉంటే తామర ఒత్తులు కానీ జిల్లేడు ఒత్తులు కానీ వేసి అమ్మవారి ముందు దీపారాధన చేసుకోవాలన్నమాట. ఇలా మీరు దీపారాధన చేసుకునేటప్పుడు ఆ యొక్క ప్రమిదల కింద జిల్లేడు ఆకును కానీ రావి ఆకును కానీ పెట్టుకొని మీరు దీపారాధన చేసుకున్నా కానీ మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈ విధంగా మీరు దీపారాధన చేసుకున్న తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా మీరు మంచిగా రెండు దీపాలను పెట్టుకోవాలి. మీ ఇంటికి ప్రధాన ద్వారం అంటే ఇంటి గేటు బయట మెయిన్ వాకిలి ఏదైతే ఉంటుందో అక్కడ కూడా రెండు దీపాలనైతే పెట్టుకోవాలి. మీ ఇంటి పారి గోడల మీద కూడా చక్కగా దీపాలతోటి అలంకరించుకోవాలి. మీ యొక్క శక్తి కొలది ఎంత కరెంటు సామాగ్రి తెచ్చుకొని లైటులు వేసుకొని పెట్టుకున్నా కానీ మట్టి ప్రమిదలలో దీపారాధన అనేది ఖచ్చితంగా చేసుకొని తీరాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అంతేకాకుండా ప్రత్యేకించి ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా ఇంట్లో గొడవలు అనేవి జరగకూడదు. భార్యాభర్తలన్న తర్వాత గొడవలు అనేవి జరుగుతూ ఉంటాయి. కానీ ఈ రోజున మాత్రం ఎట్టి పరిస్థితులలో కూడా గొడవలు అనేవి పెట్టుకోకూడదు. ఒకరికి కోపం వచ్చినప్పుడు మరొకరు సైలెంట్ అయిపోయి సర్దుకుపోండి. ఎందుకంటే కొంతమందికి రెచ్చగొట్టే మనస్తత్వం ఉంటుంది. ఆ విధంగా వారు రెచ్చగొట్టారు కదా అని చెప్పి మనం కోపం తెచ్చుకుంటే మనమే అల్లరి పాలవుతాము. అంతేకాకుండా ఏ ఇంట్లో అయితే గొడవలు పడుతూ ఉంటారో, కీచులాడుకుంటూ ఉంటారో, పిల్లలు కాస్త వయసు వచ్చిన తర్వాత కొట్లాడుకుంటూ ఉంటారో అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి అనేది అడుగు పెట్టదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి రేపటి రోజున ఇల్లంతా కూడా సంతోషకరమైన వాతావరణం ఉండాలి, పండుగ వాతావరణం అనేది ఉండాలన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా రేపు గొడవలు అనేవి పెట్టుకోవద్దు. ఓర్పుగా, సహనంగా, సైలెంట్గా అయితే ఉండండి. అంతేకాకుండా రేపటి రోజున గోమాతకి సేవ చేసుకోవడం, గోమాత పూజ చేసుకోవడం, గోమాతకి ఆహారాన్ని తినిపించడం వల్ల కూడా మీకు ఎంతో మంచి జరుగుతుంది. ముఖ్యంగా ప్రత్యేకించి రేపటి రోజున మీ యొక్క హాల్ ఉంటుంది కదండి, ఇంటి హాలు, ఆ యొక్క ఇంటి హాలులో ఎనిమిది దిక్కులలా కూడా దీపాలు అనేవి వెలిగించుకోండి. అంటే అష్ట దిక్కులలో మనకి నైరుతి, ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఇలా ఎనిమిది దిక్కులా కూడా మీరు దీపాలను వెలిగించుకోవడం వల్ల ఆ యొక్క అష్టలక్ష్ములు కూడా మీ ఇంట అడుగుపెట్టి మీ ఇల్లంతా కూడా డబ్బుతో నింపుతారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. రేపు రాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాత అమ్మవారికి నిసి పూజ చేసుకుంటే చాలా మంచిది. అంటే నిసి పూజ అంటే ఏంటో అనుకోకండి. అమ్మవారికి రేపు దీపావళి పన్నెండు గంటలప్పుడు చక్కగా చీపురుతో ఇల్లంతా ఊడ్చి, ఉప్పు నీటితో ఇంటిని తుడిచి నూట ఎనిమిది రూపాయి బిళ్ళలను తీసుకొని అమ్మవారికి చక్కగా ఇష్టమైన నైవేద్యాన్ని పెట్టి పూలతోటి అలంకరించుకొని నూట ఎనిమిది రూపాయి బిళ్ళలు మీ చేతిలో పెట్టుకొని ఒక్కొక్క రూపాయి బిళ్ళ అమ్మవారి ముందు పెట్టుకుంటూ ఓం ధనలక్ష్మి దేవ్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించుకుంటూ నూట ఎనిమిది రూపాయలతోటి అమ్మవారికి పూజ చేయడాన్ని నిసి పూజ అంటారు. ఈ విధంగా ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందన్నమాట. కాబట్టి రేపటి రోజున ఈ చిన్న చిన్న నియమాలు పాటించుకుంటూ ఈ వస్తువుల్లో కనీసం నేను చెప్పిన వాటిట్లో రెండు వస్తువులైనా కానీ తెచ్చుకొని ఇంటిని చక్కగా అలంకరించుకొని, ఎందుకంటే ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి ఈ రోజే మీరు ఇంటిని మొత్తాన్ని కూడా శుభ్రపరచుకొని అమ్మవారి యొక్క రాక కోసం అమ్మవారికి ఇష్టమైనట్లుగా ఇంటిని అలంకరించుకొని చక్కగా పండుగ వాతావరణాన్ని అయితే క్రియేట్ చేసుకోండి. రేపటి రోజున ఈ వస్తువులైతే తెచ్చుకోండి. అర్థమైంది కదండి? మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఈ వీడియో ఎవరికైనా ఉపయోగకరం అని చెప్పి అనిపిస్తే వాళ్ళకు కూడా వీడియోని షేర్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.